హాయ్ అండి, ఇవాళైతే త్రీ మినిట్స్ పాప్కార్న్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో యాక్టివ్ పాప్కార్న్ ఉంది కదా, దీన్ని వేసేసుకుందాం. చూసారా ఎలా వేసుకున్నానో. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుదాం. ఇలా ఒకసారి టాస్ చేద్దాం వీటిని.
I love you, Jess.
ఇలా టాస్ చేసినాక ఈ కుక్కర్ విజిలు రబ్బర్ తీసేసి ఇలా కుక్ చేసుకుందాం. చూసారా, విజిల్ అనేది లేదు. అలాగే రబ్బర్ తీసేసి కుక్ చేసుకుందాం. చూసారా సౌండ్ అనేది ఎలా వస్తుందో, కుక్ అవుతున్నాయి. సౌండ్ ఆగిపోయింది, అయిపోయి ఉంటాయి. చూసేద్దాం ఒకసారి. చూసారా, ప్రిపేర్ అయ్యాయి.
Prepare.
ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం. అంతేనండి, యాక్టివ్ పాప్కార్న్ అయితే ప్రిపేర్ అయిపోయింది.
Down.